అందరికీ నమస్కారం. సోమవారం రోజు జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఈ video లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ video కి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. సోమవారం జన్మించిన స్త్రీలు చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. అందానికి పెట్టింది పేరులా వీరు ఉంటారు. వీరు గుండ్రటి కళ్ళు, ముఖం కాంతివంతంగా ఉంటుంది. అలాగే వీరికి మంచి శరీర సౌష్ఠవం ఉంటుంది. వీరి అందానికి ఎవరైనా దాసోహం అవ్వాల్సిందే. అంత అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. చంద్రుని ప్రభావం వల్ల వీరి స్వభావం చాలా మృదువుగా, కరుణామయిగా ఉంటుంది. వీరు చాలా భావుకులు మరియు ఊహాప్రపంచంలో విహరించే స్వభావం కలిగి ఉంటారు. వీరిలో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. సాహిత్యం, కళలు, సంగీతం వంటి రంగాల్లో ప్రత్యేక ఆసక్తి చూపుతారు. చక్కని వాక్చాతుర్యంతో ఎదుటివారిని ఆకట్టుకోగలరు. అయితే వీరి మనస్థితి తరచూ మారుతూ ఉంటుంది. ఒక్కోసారి చాలా ఉత్సాహంగా ఉంటే మరికొన్నిసార్లు విచారంగా ఉంటారు. వీరు చాలా సంవేదనాపరులు, చిన్న విషయాలకే బాధపడతారు. అయినప్పటికీ వీరిలో ఉన్న సహనం, ఓర్పు వారిని ఎదుర్కొనే సమస్యలను అధిగమించడానికి సహాయపడతాయి. వీరు మంచి వినే నైపుణ్యం కలిగి ఉంటారు మరియు ఇతరుల సమస్యలను అర్థం చేసుకుని సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. శుచిశుభ్రతలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. వీరి గృహం ఎల్లప్పుడూ పరిశుభ్రంగా, అందంగా ఉంటుంది. వీరు చాలా నమ్మకస్తులు. ఎవరినైనా ఒక్కసారి నమ్మితే వారిపై అపారమైన విశ్వాసం ఉంచుతారు. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి కలిగి ఉంటారు మరియు దైవభక్తి కలిగి ఉంటారు. సోమవారం జన్మించిన స్త్రీలు కుటుంబానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. వీరు తమ భర్త, పిల్లలు మరియు కుటుంబ సభ్యులపై అమితమైన ప్రేమను చూపిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం నెలకొనేలా చూస్తారు. అత్తా మామలను తల్లిదండ్రులుగా భావించి సేవ చేస్తారు. వీరు చాలా బాధ్యతాయుతమైన భార్యగా మరియు తల్లులుగా ఉంటారు. పిల్లల విద్యాబుద్ధులపై ప్రత్యేక శ్రద్ధ చూపుతారు. కుటుంబంలో ఎవరికైనా ఇబ్బందులు వస్తే వారికి అండగా నిలుస్తారు. వీరు చాలా ఆతిథ్యప్రియులు. ఇంటికి వచ్చిన అతిథులను దేవుళ్లుగా భావించి ఆదరిస్తారు. అయితే కొన్నిసార్లు కుటుంబ సభ్యులపై అతిగా ఆధారపడే స్వభావం కలిగి ఉంటారు. చిన్న చిన్న విషయాలకు బాధపడి కుటుంబ సభ్యులతో గొడవపడే అవకాశం ఉంది. కుటుంబంలో జరిగే ప్రతి చిన్న విషయాన్ని మనస్కు చాలా దగ్గరగా తీసుకుంటారు. వీరు తమ భర్తలపై చాలా అభిమానం, గౌరవం కలిగి ఉంటారు మరియు వారి మాటను ఎప్పుడూ జవదాటరు. సోమవారం జన్మించిన స్త్రీలు ఆర్థిక విషయాలలో చాలా జాగ్రత్తగా ఉంటారు. డబ్బును పొదుపు చేయడంలో దిట్ట, అనవసర ఖర్చులు చేయరు. కుటుంబ ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి కష్టపడి పనిచేస్తారు. వీరికి ఆస్తులు, భూములు వంటివి వారసత్వంగా వస్తాయి. వీరు తమ భర్త సంపాదనను సక్రమంగా నిర్వహిస్తారు.
పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అయితే భావోద్వేగాలకు లోనై కొన్నిసార్లు తప్పుడు ఆర్థిక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. వీరు తమ పిల్లల భవిష్యత్తు కోసం చిన్న వయస్సు నుండే డబ్బు పొదుపు చేస్తారు. ప్రతి నెలా కొంత మొత్తాన్ని పొదుపు చేయడం వీరి అలవాటు. వీరు ఆభరణాలపై ఎక్కువ ఆసక్తి చూపుతారు మరియు బంగారం, వెండి నగలపై పెట్టుబడి పెడతారు. సోమవారం జన్మించిన స్త్రీలు విద్యారంగంలో మంచి ప్రతిభ కనబరుస్తారు. ఉపాధ్యాయుని, అధ్యాపకురాలిగా రాణిస్తారు. వీరికి బోధనా రంగంలో మంచి అవకాశాలు వస్తాయి. సాహిత్యం, కళలు, సంగీతం వంటి రంగాల్లో కూడా మంచి ప్రతిభ చూపుతారు. వైద్య రంగంలో కూడా మంచి ఉన్నతి సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగాలలో మంచి స్థానం సంపాదిస్తారు. వీరు తమ ఉద్యోగాన్ని చాలా నిజాయితీగా, శ్రద్ధగా నిర్వహిస్తారు. సహోద్యోగులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. అయితే ఉద్యోగంలో ఒత్తిడికి గురైనప్పుడు మానసికంగా కృంగపోయే అవకాశం ఉంది. వీరు పనిచేసే చోట మార్పులు తరచుగా జరుగుతుంటాయి. సోమవారం జన్మించిన స్త్రీలు వ్యాపార రంగంలో కూడా మంచి విజయాలు సాధిస్తారు. ముఖ్యంగా తెలుపు రంగుతో సంబంధం ఉన్న వ్యాపారాలు అంటే పాలు, పెరుగు, వస్త్రాలు వ్యాపారం చేస్తే మంచి లాభాలు పొందుతారు. రెస్టారెంట్, హోటల్ వ్యాపారాల్లో కూడా మంచి విజయం సాధిస్తారు. చిన్న పరిశ్రమలు నడపడంలో నైపుణ్యం ప్రదర్శిస్తారు. వ్యాపారంలో నష్టాలు వచ్చినప్పుడు కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరు వ్యాపార భాగస్వాములతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. అయితే వ్యాపార నిర్ణయాలు తీసుకునేటప్పుడు భావోద్వేగాలకు లోనుకాకుండా జాగ్రత్తగా ఉండాలి. సోమవారం జన్మించిన స్త్రీలు ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు. వారు ప్రేమించిన వ్యక్తిపై అపారమైన నమ్మకం, విశ్వాసం ఉంచుతారు. ప్రేమ విషయంలో భావోద్వేగాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అయితే ప్రేమలో మోసపోయే అవకాశం ఉంది. ప్రేమ విఫలమైనప్పుడు తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతారు. వీరు ప్రేమ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. వైవాహిక జీవితంలో భర్తను దేవునిగా భావించి సేవ చేస్తారు. వైవాహిక జీవితంలో చాలా నమ్మకస్తురాలిగా ఉంటారు. కుటుంబ గౌరవాన్ని కాపాడటానికి ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. అత్తామామలను తల్లిదండ్రులుగా చూసుకుంటారు. వారి మాటను ఎప్పుడూ జవదాటరు. భర్త కుటుంబంతో మంచి సంబంధాలు కొనసాగిస్తారు. అయితే కొన్నిసార్లు భర్త నుండి అవగాహన లోపం ఉండవచ్చు. భర్త పట్ల అతిగా అనుమానపడే స్వభావం ఉండవచ్చు. వైవాహిక జీవితంలో చిన్న చిన్న విషయాలకు మనస్సు బాధపడతారు. అయినప్పటికీ వారి సహనం, ఓర్పు వల్ల వైవాహిక జీవితం సుఖమయంగా సాగుతుంది. భర్త ఆరోగ్యం గురించి ఎక్కువగా ఆందోళన చెందుతారు. పిల్లల భవిష్యత్తు గురించి చాలా శ్రద్ధ వహిస్తారు. సోమవారం జన్మించిన స్త్రీలకు నరాల బలహీనత ఉండే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. తలనొప్పి, మైగ్రేన్ సమస్యలు ఉండవచ్చు.
జీర్ణకోశ సంబంధిత సమస్యలు రావచ్చు. స్త్రీ సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. నిద్రలేమి సమస్య ఉండవచ్చు. కంటి సమస్యలు రావచ్చు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. యోగా, ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. నియమిత వ్యాయామం చేయాలి. ఆహార నియమాలు పాటించాలి. సరైన సమయానికి విశ్రాంతి తీసుకోవాలి. సోమవారం జన్మించిన స్త్రీలు విద్యారంగంలో మంచి ప్రతిభ కనబరుస్తారు. అన్ని విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి ఉంటుంది. సాహిత్యం, కళలు, సంగీతం వంటి రంగాల్లో ప్రత్యేక ఆసక్తి చూపుతారు. ఉన్నత చదువులు చదివే అవకాశం ఉంది. విదేశాలలో విద్య కొనసాగించే యోగముంది. రీసెర్చ్ రంగంలో మంచి ప్రతిభ చూపుతారు. అయితే చదువులో ఒత్తిడికి గురైనప్పుడు మానసికంగా కృంగపోయే అవకాశం ఉంది. సోమవారం జన్మించిన స్త్రీలకు విదేశ ప్రయాణ యోగాలు ఉన్నాయి. వీరు విదేశాలలో స్థిరపడే అవకాశం ఉంది. విదేశాలలో విద్య కొనసాగించే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రయాణాలంటే చాలా ఇష్టం. తీర్థయాత్రలు చేయడానికి ఆసక్తి చూపుతారు. అయితే ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వీరికి నీటి ప్రమాదాలు ఉండే అవకాశం ఉంది. విదేశాలలో స్థిరపడినప్పుడు కుటుంబం కోసం ఎక్కువగా బెంగ పెట్టుకుంటారు. సోమవారం జన్మించిన స్త్రీలు షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్లలో జాగ్రత్తగా పెట్టుబడులు పెడతారు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు పొందుతారు. స్థిరాస్తుల విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. చిట్ ఫండ్స్, పొదుపు పథకాలలో డబ్బు పెట్టుబడి పెడతారు. బ్యాంకింగ్ రంగంలో మంచి అవగాహన కలిగి ఉంటారు. అయితే స్పెక్యులేటివ్ పెట్టుబడులు పెట్టకూడదు. సోమవారం జన్మించిన స్త్రీలు చేసుకోవలసిన పరిహారాలు. సోమవారం జన్మించిన స్త్రీలు శివుని ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రతి సోమవారం శివునికి అభిషేకం చేయాలి. చంద్రునికి అధిదేవత అయిన లక్ష్మీదేవిని పూజించాలి. సోమవారం తెల్లవారు జామున స్నానం చేసి చంద్రమంత్రం జపించాలి. తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. సోమవారం ఉపవాసం ఉండటం మంచిది. దానధర్మాలు చేయాలి. పేదవారికి అన్నదానం చేయాలి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం వీరు ముత్యాలు ధరించడం మంచిది. ఈ video కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.